Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. యోహాను రాసిన సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములు. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానముకును బయటకు వచ్చుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ ఒక సందేహం ఉంటూ ఉంది. ఏమనంటే, యేసు ప్రభువుని ఎందుకు నమ్ముకోవాలి, యేసు ప్రభుతో ఎందుకు జీవించాలి, యేసు ప్రభుతో ఎందుకు నడవాలి, లేక దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళాలి అని ఒక ఆలోచన మన యొక్క తలంపుల్లో మెదులుతూ ఉంటుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. యేసు ప్రభు తన స్వయంగా పలికినటువంటి ఈ చక్కని మాటల్లో నుండి మనము ఆ విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏమంటున్నారంటే, యేసు ప్రభు ఆశ్చర్యపడొద్దు అన్నారు. మొదటిగా ఎందుకు ఆశ్చర్యపడొద్దు అన్నారంటే, ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి ఒక రోగి, పక్షవాయువు కలిగిన రోగి తన యొక్క పరుపునెత్తుకుని ఇంటికి వెళ్ళడం చూసినప్పుడు అందరూ విస్మయం ఉందారు. అందరూ విస్మయం ఉంది, అసలు ఎవరు నిన్ను పరుపెత్తుకున్నాడో అన్నది, ఎలాగ ఏం చేయండి, నువ్వు ఎలా స్వస్థత పొందావు, ఇవన్నీ అడుగుతూ ఉన్నారు. వాడు కూడా పలానా వ్యక్తి నన్ను స్వస్థపరిచాడు అని చెప్తూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు కొన్ని విషయాలను బోధిస్తూ ఉన్నారు. వాళ్ళకి బోధిస్తున్నప్పుడు చెప్పినటువంటి మాటలు ఇప్పుడు మనం చదువుకున్నాం. దీనికి ఆశ్చర్యపడవద్దు, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలములో చనిపోయిన వారు మరలా తిరిగి లేపబడతారు. హల్లెలూయా. ఎలా లేపబడతారు అంటే యేసు ప్రభు స్వరము విని లేపబడతారు. ఆ లేపబడినప్పుడు జరుగుతున్నటువంటి సందర్భము గురించి చెప్తున్నారు యేసయ్య. ఎవరైతే మేలు చేస్తారో, ఎవరైతే యథార్థంగా ప్రవర్తిస్తారో, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన వెంబడించి నడుస్తారో, ఆయన ఆజ్ఞలకు లోబడతారో వాళ్ళందరూ జీవ పునరుత్థానముకు అప్పగించబడతారు. ఎవరైతే కీడు చేస్తారో, అంటే యేసు ప్రభు మాటకు లోబడరో, ఎవరైతే వారి యొక్క ఆలోచనలను బట్టి నడుచుకుంటూ ఉంటారో వాళ్ళు తీర్పు పునరుత్థానముకు అప్పగించబడతారు అనే సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరందరూ అనుకుంటారు కదా, మరి చనిపోయిన వాళ్ళ గురించి చెప్తున్నారండి, మేము ఇంకా బ్రతుకున్నాం కదా, ఇంకా బోల్డు రోజులు ఉన్నది కదా, అప్పుడు తర్వాత చూద్దాంలే చనిపోయినప్పుడు కదా అని అనుకోవచ్చు. అందుకనే అపోస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ ద్వారా చెప్తున్నటువంటి చక్కని మాట ఏమిటంటే, మొదటి తెస్సలోని నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో అంటారు, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ ప్రభువు దిగువచ్చును, మృతులైన వారు మొదట లేతురు, సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఎక్కడికి వెళతామంటే ఆకాశ మండలమునకు కొనుపోబడతామని చెప్పేసి అంటూ ఉన్నారు. ఈ విషయాన్ని మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తూ ఉన్నానంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది అయితే దేవుని యందు మేలు చేయాలని విశ్వాసం కలిగి ఉన్నారో, కీడు చేయడం మానేశారో వారందరూ కూడా యేసు ప్రభుని ఎదుర్కోవడానికి వెళతారు. అదే జీవ పునరుత్థానము. Praise the lord. కీడు అంటే తీర్పు పునరుత్థానం అనేది తర్వాత జరుగుతుంది. అది చాలా పెద్ద టాపిక్, మనకి నాలుగు నిమిషాల్లో చెప్పాలంటే చాలా కష్టం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుని మేలు చేసే వ్యక్తిగా ఉంటే నీకు జీవ పునరుత్థానం లభిస్తుంది. అంటే దేవుణ్ణి ఎదుర్కోవడానికి వెళ్ళే అవకాశం నీకు లభిస్తుంది. లేదా యేసు ప్రభు దగ్గర చేతులు కట్టుకుని నిలబడి తీర్పు అంటే దోషిగా నిలబడతావు. నీకు ఏ పునరుత్థానం కావాలి? జీవ పునరుత్థానం కావాలా? తీర్పు పునరుత్థానం కావాలా? జీవ పునరుత్థానం కావాలంటే యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచు, బాప్తిజం పొంది, రక్షణ పొంది బాప్తిజం పొందు. అంత మాత్రమే కాకుండా ప్రతి వారము దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండి ఇతరులకు మేలు చేసే వ్యక్తిగా ఉండు. ఒకవేళ తీర్పు పునరుత్థానం కానీ నీకు కావాలనుకుంటే అది భయంకరమైనది. దాని గురించి వర్ణించలేనటువంటి మాటలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి. నువ్వు దోషిగా యేసు ప్రభు ముందు నిలబడతావు. జీవ పునరుత్థానం ఉన్న ఉన్నావనుకో, యేసు ప్రభు నడువు కట్టుకుని నీ కొరకు ఆహారం వడ్డిస్తారు. ఏది నీకు కావాలో మీరే ఆలోచన చేసుకోండి. లేదండి మేము బాప్తిజం తీసుకున్నాం, రక్షణ కూడా మేము పొందాం, నమ్మకంగా దేవునిలో కొనసాగుతున్నాం అంటే ప్రైజ్ the lord, దేవునికి మంచిది, మీకు మంచిది, దేవుని స్తుతించవచ్చు. కానీ ఇంకా రక్షణ లేకపోతే ఆ రక్షణలో అడుగు పెట్టడానికి ప్రయత్నం చేయండి. దేవుని నమ్ముకుని ఆయన ఆజ్ఞలకు లోబడతలేదంటే ఆజ్ఞలకు లోబడడానికి ప్రయత్నం చేసి ఆ యొక్క జీవ పునరుద్ధానంలో పాలు భాగస్థులయ్యే గొప్ప అవకాశాన్ని మీరు పొందుకోవాలని దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన.
ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ జీవ పునరుత్థానంలో పాలు భాగస్థులు అవడానికి సహాయం చేయండి. ఎవరూ కూడా తీర్పు పునరుత్థానంలో ఉండకుండా నిన్ను ఎదుర్కొనే ఆ యొక్క గొప్ప సదావకాశం నీ బిడ్డలందరికీ అనుగ్రహించి మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. గాడ్.